హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వీడియోలో అయితే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నాం కదా, బెంగళూరు నుండి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడే ఫస్ట్ హాస్పిటల్కి చూపించుకుందాంలే అని చెప్పేసి, ఇంకా 4th month అప్పుడైతే చూపించుకుందామని చెప్పేసి హాస్పిటల్కి అయితే వెళ్ళాము. ఇంక ఇప్పుడు ఏ హాస్పిటల్కి వెళ్తాము, ఇంకా డెలివరీ కూడా అక్కడే. ఫస్ట్ టైం సిజరిన్ కాబట్టి ఇంకా సెకండ్ టైం కూడా సిజరినే, అదైతే ఫిక్స్. ఇంకా సాత్వి నేనైతే బస్సులో అయితే వెళ్తున్నాం. మాకెళ్ళైతే మాది పల్లెటూరు కాబట్టి కొంచెం కుదింపులు ఎక్కువగా ఉంటాయి. ఇంకా స్పెషల్గా ఆటోలో వెళ్ళామంటే ఇంకా బాగా కుదింపులు ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి బస్సులో ఎక్కాము. ఇంకా మా సాత్వి చూడండి నిద్రపోతుంది అనుకుంటే తీరా చూస్తే నిద్రపోవట్లేదు. మా ఇద్దరు బ్యాక్ సైడ్ ఉంది మా అమ్మ. సాత్వితో ప్రయాణం అయితే కొంచెం కష్టమే. మేము ఈ వీధి చూసారు కదా, ఆ వీధి ఇంకా మా వీధే. ఆ షట్టర్ ఉన్నది మా ఇల్లు, అంటే షాపు, కిరాణా షాపు. దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇంకా మా పల్లెటూరే, మరి సిటీ అయితే ఏం కాదు. కానీ హాస్పిటల్కి వెళ్ళాలంటే కొంచెం దూరం వెళ్ళాలి. ఈ బస్ టికెట్ వచ్చేళ్ళకి 20 రూపీస్. ఆటోలో వెళ్ళొచ్చు, కానీ ఆటోలో మరీ ఎక్కువ కుదింపులు ఎక్కువగా ఉంటాయి, రోడ్లు సరిగ్గా లేవని చెప్పేసి బస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇక్కడైతే చూడండి సాత్వి అసలు ఏం చేస్తుంది, పడుకుందా లేచుందా కనపడట్లేదు సరిగ్గా అని చెప్పేసి, పడుకుంటే స్పెట్స్ తీసేద్దాంలే అని చెప్పేసి నెమ్మదిగా తీసాను. నిద్రపోతుందిలే అని చెప్పేసి ఇంకా అవి తీసేద్దాము మళ్ళీ ఇరిగిపోతాయని చెప్పి బ్యాగ్లో పెడతా ఉంటామే ఆలస్యం. చూడండి ఏ విధంగా తక్కువ లాగేసుకుందో. అసలు ఆ స్పెట్స్ని వదిలిపెట్టదు, ఆ స్పెట్స్ని క్యాప్ని. నిద్రపోయే టైంలో కూడా అవే కావాలి. కొంచెం మెలకు వచ్చినా చాలు. చూడండి దాన్ని ఎట్ట పట్టుకుందో, అసలు ఎవరికి ఇవ్వదు. ఇదిగో మా అమ్మ వెనక ఎప్పుడు చూడలేదు అనుకుంటా మీరు వీడియోస్లో, నా బ్యాక్ సైడ్ ఉంది మా అమ్మ. సత్తి చూడండి అలా చూసుకుంటూ చూసుకుంటూనే నిద్రపోయింది. ఫైనల్గా అయితే హాస్పిటల్కి అయితే వచ్చేసాము. సాయి స్ఫూర్తి హాస్పిటల్, ఇది చింతలపూడి, కొంతమంది తెలిసే ఉంటుంది హాస్పిటల్. ఇది కూడా రీసెంట్గానే పెట్టారు సాయి స్ఫూర్తి. ఇదివరకు మేము సత్తుపల్లి వెళ్ళే వాళ్ళము, ఇప్పుడు మేము చింతలపూడిలో అయితే సాయి స్ఫూర్తి హాస్పిటల్ మంచిగా చూస్తున్నారని చెప్పేసి ఇంకా మా ఊరికి దగ్గర అని చెప్పేసి ఇక్కడ అయితే వచ్చేసాము. ఇక్కడైతే
ఈ హాస్పిటల్కి రావడం కూడా ఇదే ఫస్ట్ టైం. అసలు హాస్పిటల్ ఎలా ఉంటుందో, అసలు ఇక్కడ స్కానింగ్ తీస్తారో లేదో అన్నీ కూడా ఏమీ తెలియదు. కానీ తీరా చూస్తే ఇక్కడ హాస్పిటల్లో చూపించుకున్న తర్వాత ఇంకా వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ పెద్ద స్కానింగ్ లేదు, నాది 4th month కదా, టిఫా స్కానింగ్ వెళ్ళి సత్తుపల్లిలో చేయించుకొని మళ్ళీ నెక్స్ట్ డే రండి అని అంటే ఇంకా డాక్టర్ అవన్నీ చూసారు రిపోర్ట్స్. అంటే ఫస్ట్ టైం కదా, ఇంకేమన్నా ఉన్నాయా హై రిస్క్ ప్రాబ్లమ్స్ అని, థైరాయిడ్, షీజర్స్ ఏమన్నా, హైపర్ టెన్షన్, బీపీ ఏమైనా ఉన్నాయా అవన్నీ అడిగారు. ఏమి లేవని చెప్పాము. ఇంకా నెక్స్ట్ డే అయితే మళ్ళీ ఆటోలో అయితే సత్తుపల్లి అయితే వెళ్తున్నాము. ఇక్కడ స్కానింగ్ తీయించుకోవాలి.
ఆటోలో వెళ్తున్నాం కదా, చల్లటి గాలి వస్తుంది. చక్కగా అటుపక్క ఇటుపక్క పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. సాత్వి పడుకుంటుందేమో అనుకుంటే అస్సలు పడుకోవట్లేదు. చూడండి నాతో ఏ విధంగా ఆటలాడుతూ ఉందో. నేను ఏం చేయమంటే అది చేస్తుంది. మంచిగా అయితే ఆడుకుంటున్నాము. మా పక్కన ఉన్నాయి కదా అవి మెడిసిన్ అంట, ఫార్మసీలో ఇవ్వాలి, సత్తుపల్లిలో ఇవ్వాలి అని చెప్పేసి ఇంకా ఆటో అనే ఒక 3 బాక్సులు అయితే పెట్టుకున్నారు. సాత్వి స్మైల్ అయితే భలే ఉంటుంది. అబ్బా సాత్విక్ కింద పడ్డది, ముక్కు చితికింది అనుకుంటా రుద్దుకుంటుంది సాత్వి మాత్రం. చుట్టుపక్కల అంతా కూడా చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, చక్కగా దాబాలు కూడా ఉంటాయి. ఇక్కడైతే మా సాత్వి నేను స్టిక్కర్ పెట్టుకోవడం ఆలస్యం, ఆ స్టిక్కర్ అని చెప్పి అర్థమైందంటే అది తీసుకునేంతవరకు అస్సలు ఊరుకోదు. మీ ఇంట్లో కూడా పిల్లలు అంతేనా, చిన్నపిల్లలు ఉంటే అంతేనేమో. మా సాత్వి అయితే మరి అస్సలు ఆ స్టిక్కర్ చూడడం ఆలస్యం, తీసి పెట్టుకోవాలి, లేకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫేస్లో ఉండి ఆ స్టిక్కర్ తీయాలి. ఇంకా స్కానింగ్ సెంటర్కి అయితే వచ్చేసాము. అయితే ఫస్ట్ అయితే స్కానింగ్ తీశారు, సరిగ్గా ఏం కనిపించట్లేదు, కొంచెం సేపు వాక్ చేయండి అని అన్నారు. ఇంకా అలా వాక్ చేస్తూ ఉంటే ఏందబ్బా ఇలా జరిగింది, ఏమి వాక్ చేయమన్నారు అని చెప్పేసి అనుకుంటా ఉంటే ఇంకో అమ్మాయి కూడా వాక్ చేస్తుంది. అంటే మీరు ఎందుకు చేస్తారంటే ఇలాగ నాకు కూడా సేమ్ ప్రాబ్లం అని చెప్పేసి అన్నారు. అమ్మాయి అనుకున్నాను. ఇంకా మా సాత్విని అక్కడ కూర్చోబెట్టి అయితే అటు ఇటు అయితే వాక్ చేస్తూ ఉన్నాను. దగ్గర మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, ఇంకా అక్కడ మా మావయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఇవి చేపలు చూడండి ఎంత పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. ఇంకా మేము వచ్చామని చెప్పేసి వాళ్ళకి చేపలు కొంచెం బాగా దొరుకుతాయి. ఇంకా పెద్ద చేప తీసుకొచ్చి కట్ చేసి ఇంకా ఇంటికైతే పంపించారు. మా సాత్వి చూడండి ఇదే ఫస్ట్ టైం ఆ చేపని చూడడము, బాగా గుర్తుపట్టుకుంది. అప్పటి నుంచి చేప చేప ఎక్కడ చూసినా కానీ ఇదిగో చేప చేప అని చెప్పేసి మంచిగా అంటా ఉంది. మా అన్నయ్య, మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి, ఈమె మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి, మా మామ కూతురు, వాడు వాళ్ళ అన్నయ్య.
స్కానింగ్ అని చెప్పి వెళ్ళి ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి చూసేసి వచ్చేసాము. ఎప్పుడో ఒకసారి కలుస్తాం కాబట్టి చక్కగా సరదాగా కొంచెం సేపు అలా మాట్లాడుకున్నాము. ఇంక ఇంటికి రాగానే మా సాత్వి చూడండి తాతకి ఏ విధంగా ఆయిల్ పెట్టి దువ్వుతా ఉందో, ఎంత చక్కగా దువ్వుతా ఉందో. వాళ్ళ తాత కూడా మంచిగా అయితే దువ్వించుకున్నారు 1 గంట 2 గంటల దాకా. నేను మా డాడీ, మా అమ్మని, మా నాన్నని ఇదే ఫస్ట్ టైం కదా మీ వీడియోలో అయితే చూడము, పర్టికులర్గా అయితే ఎప్పుడు కూడా చూపించలేదు అంత బాగా. ఇంకా మా సాత్వి చూడండి తాతకైతే మంచిగా దువ్వి దువ్వి తాతకు దెబ్బకు నిద్ర వచ్చింది, సాత్వికి మాత్రం నిద్ర రావట్లేదు. చూడండి పడుకున్నా కానీ వదిలిపెట్టట్లేదు తాతను మాత్రం. జుట్టు ఆ దువ్వెనతో జుట్టుని మాత్రం ఎలా పడితే అలా లాగి పడేస్తుంది. దెబ్బకి హెడేక్ మాత్రం కన్ఫామ్ అనుకుంటా సాత్వి దెబ్బకి. చూడండి ఎలా దూతా ఉందో. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారో అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. రోజు డైలీ వంట వీడియోలో పెడుతున్నాను కదా, లైఫ్ అప్డేట్ కూడా ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి.